నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'4" height, MBA complete అయింది. క్రెడిట్ ఆఫీసర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. 12 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ అమ్మాయి, 1997 date of birth, 5'5" height, B pharmacy complete అయింది. ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ఎనీ ఓసీ క్యాస్ట్లో కానీ బీసీ క్యాస్ట్లో కానీ సెకండ్ మ్యాచ్ వరుడు కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'2" height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో యుఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, 1990 date of birth, 5'4" height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 14 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి.